Hi friends, welcome to MLA Varanasi Surya. Lokesh గారు, మీరు చేస్తున్న పనులు మీకైనా అర్థమవుతున్నాయా? అర్థమవుతున్నాయా? రాజేష్ అనే ఒక డేంజర్ మనిషిని మీరు టీడీపీ పార్టీలోకి అఫీషియల్గా కూర్చోబెడుతున్నారు. ఈ గాడిద కొడుకు, ఈ గాడిదను, ఈ బజారు కుక్కను సింహాసనం మీద కూర్చోబెడుతున్నారు. సింహాసనం మీద కూర్చోబెడితే బజారు కుక్క ఏనుగవుతుందా? ఏనుగవుతుందా? ఆలోచిస్తున్నారా కొంచెమన్నా? ఒకప్పుడు టీడీపీని అమ్మనాబూతులు తిట్టిన రాజేషుడు బజారు ఎదవ, ఊసరవెల్లి అని ఊరికి పెట్టామనుకున్నారా ఏంటి? రంగులు మార్చే ఊసరవెల్లి. ఆ మనిషిని పక్కన పెట్టుకొని మీరు చాలా ఎత్తుకు ఎదగాలని చెప్పి చూస్తున్నారు. కానీ ఏదో ఒకరోజు, మేక్ my words, ఏదో ఒకరోజు మిమ్మల్నే కబలించేస్తాడు. మిమ్మల్నే నామరూపాలు లేకుండా చేసే ఒక డేంజర్ పర్సన్ని మీరు పక్కన పెట్టుకుంటున్నారు. ఆ డేంజర్ పర్సన్ మేబీ నాకు తెలిసినంత వరకు టీడీపీని వాడు మబ్బుల్లా కమ్మేస్తాడు. మీ చేతిలో ఏముండదు సార్. ఒకానొక స్టేజ్లో మీ చేతుల్లో ఏమీ ఉండదు. మీకు అర్థమవుతుందా? చంద్రబాబు గారు వయసు అయిపోయి ఆయన పూర్తిగా నిజంగా ఇప్పటికి కూడా అంత యాక్టివ్గా తిరుగుతున్నారంటే గ్రేట్ థింగ్. సో వయసు అయిపోతుంది సార్, తర్వాత పగ్గాలు పట్టాల్సింది మీరే. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి డెసిషన్ తీసుకొని రేపొద్దున ఏదైనా టీడీపీకి జరగడం జరిగితే ఏం కావాలి? టీడీపీ పరిస్థితి ఏం కావాలి? మీరు పూర్తి యంగ్స్టర్ సార్, ఇప్పుడే కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవాల్సింది. ఇలాంటి గాడిద కొడుకుల్ని తీసుకొచ్చేసి సింహాసనం మీద కూర్చోబెట్టడం వల్ల టీడీపీ ఎంత డ్యామేజ్ అవుతుందో మీకు అర్థమవుతుందా? మీరిప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి, కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారితో మీరు యాక్టివ్గా ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో మీరు యాక్టివ్గా ఉండి కలిసి డెసిషన్స్ తీసుకుంటే ఆ డెవలప్మెంట్ వేరే స్టేజ్లో ఉంటుంది. అలాంటిది పోయి పవన్ కళ్యాణ్ గారిని దగ్గరికి తీసుకునేసి మనము ఎన్నో పనులు చేసి స్ట్రాంగ్గా బిల్డప్ చేసుకోవాల్సిన పరిస్థితుల్లో మనం ఉంటే మీరు అవి వదిలేసి ఈ గాడిద కొట్టును పట్టుకొని మీరేం చేయాలని? వాడు చాలా ఊరిస్తాడు సార్, సీఎం సీఎం అని చెప్పి చాలా ఊరిస్తారు.
మీకు ఇంకా కావలసినంత టైం ఉంది సార్. మీరు 100 సార్లు సీఎం కావచ్చు, కానీ రాష్ట్రం బాగుపడాలంటే ఒక్కసారి పవన్ కళ్యాణ్ సీఎం కావాలి. ఒక్కసారి పవన్ కళ్యాణ్ సీఎం కావాలి. దానికి సపోర్ట్ చేయండి. కానీ తొందరపడి ఈ తుత్తరగాడి మాటలు నమ్మి మీరు ఇంకా ఇంకా వీటి ట్రాప్లో పడితే అది టీడీపీ పతనానికి దారితీస్తుంది. ఈ మాటలు చెప్పడానికి నాకు చాలా బాధగా ఉంది, కానీ తప్పట్లేదు సార్. చాలా రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారు మిస్టర్ లోకేష్ గారు. మిస్టర్ లోకేష్ గారు, my dear లోకేష్ గారు. ఎందుకంటే మీరంతా మా మనుషులు సార్. తప్పు జరుగుతున్నప్పుడు చెప్పాల్సింది మనలో మనమే చెప్పుకోవాలి, అంతే తప్ప ఇలాంటి ఎదవలంతా ఎంటర్ అయిపోయి టీడీపీని నాశనం చేస్తుంటే మేము ఊరుకోం సార్, ఊరుకోం సార్. మీరు ఇప్పటికైనా డెసిషన్స్ మార్చుకొని టీడీపీని కాపాడవలసిన బాధ్యత మీదే. ఎందుకంటే అక్కడ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని చాలా పనుల మీద ఉన్నారు. వాళ్ళు ఆ బిజీలో ఉంటే ఈ గాడిద కొడుకు మీకు మాయమాటలు చెప్పి చాలా ట్రాప్ చేస్తున్నాడు. మీకు అర్థమవుతోందా? నాలాంటి ఒక జన సైనికుడు ఇప్పుడు చెప్పకపోతే టీడీపీని సంకనాకిపిస్తారు సార్. మనందరం కలిసి ఉండాలి, మనందరం బాగుండాలి. ఇలాంటి టైంలో తీసుకొచ్చి ఈయన పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టడం ఏంటి? అమాయకంగా పనులు చేయొద్దు సార్. రాజకీయాలు మీరనుకున్నంత సింపుల్గా లేవు ఇప్పుడు. అడుగడుగున విషసర్పాలు ఉన్నాయి. ఆ విషసర్పాన్ని తీసుకొచ్చేసి నెత్తి మీద పెట్టుకున్నారు మీరు. నెత్తి మీద పెట్టుకుని నేను మెడలో చుట్టుకుంటాను, మీరు ఈశ్వరుడు అని చెప్పేసి కూర్చోబెడుతున్నాడు వాడు. మెడను లాగేస్తాడు, ఉరితాడులాగా లాగేస్తాడు వాడు. చాలా డేంజరస్ కింగ్ కోబ్రా వాడు. అలాంటి మనిషిని టీడీపీలోకి ఎంటర్టైన్ చేస్తూ మీరు చాలా తప్పు చేస్తున్నారు సార్. టీడీపీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే ఇప్పుడు. సో దయచేసి ఇలాంటి మిస్టేక్స్ని మళ్ళా రీసెట్ చేసుకొని ముందుకెళ్తే టీడీపీ చాలా డెవలప్ అవుతుంది. టీడీపీ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, అతిపెద్ద పార్టీ. కానీ ఆ పార్టీకి రాజేష్ అనే యదవ వల్ల చాలా డేంజరస్ ముప్పు ఉంది. దయచేసి అర్థం చేసుకొని టీడీపీని, పార్టీ కార్యకర్తల్ని, చంద్రబాబు గారిని కాపాడే బాధ్యత మీదే. జనసేనకు పోయేదేమీ లేదు సార్, మీకు అర్థం కావట్లేదు. జనసేన ఎంత తొక్కితే అంత లేస్తుంది.
అది మీకు అర్థమైన రోజు ఆ టైంకి ఈడు మిమ్మల్ని తొక్కేసి కూర్చో ఉంటాడు. తొక్కేసి నక్కేసి వాడు మీ నెత్తి మీద కూర్చో ఉంటాడు. ఏం చేయగలుగుతారు అప్పుడు? ఏం చేయగలుగుతారు? మీ దగ్గర చేయడానికి ఏముండదు. అక్కడ చంద్రబాబు గారికి కూడా చేయడానికి ఏమీ లేకుండా చేస్తాడు వీడు. మేక్ my words, ఖచ్చితంగా ఏదో ఒక రోజు టీడీపీ పార్టీ వీడిని ఎంటర్ చేసిన పాపానికి మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. సార్, మరింత జాగ్రత్త తీసుకోండి, జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. జన సైనికులు, వీర మహిళలు, టీడీపీ పార్టీ తీసుకుంటున్న ఈ రాంగ్ డెసిషన్ ఖచ్చితంగా చాలా విపరీత పరిణామాలకు దారితీస్తుంది నేను అనుకుంటున్నాను. సో ఏదేమైనా కూడా, ఎందుకంటే టీడీపీ పార్టీలో మీరు ఇలా చేయండి అలా చెప్పినా మాకు అర్హత ఉండదు, ఖచ్చితంగా ఆ హక్కు మాకు ఉండదు. మా జనసేన కాపాడుకోవాల్సిన బాధ్యత మాకుంది. పవన్ కళ్యాణ్ గారిని, మా జనసేనను కాపాడుకోవాల్సిన మినిమం బాధ్యత మాకు ఉంటుంది. కాబట్టి జన సైనికులు, వీర మహిళలు అలర్ట్గా ఉండండి. ఏ టైంలో ఏమైనా జరగచ్చు. ఈ విషసర్పం వల్ల చాలా డ్యామేజ్ టీడీపీకే. సో వీడు చేస్తున్న విన్యాసాల వల్ల మనం ఎక్కడ డిస్టర్బ్ కాకుండా మన పవన్ కళ్యాణ్ గారిని, మన జనసేనని కాపాడుకుందాం. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.